Hi, hello, welcome to A B P Desam. నేను మీ సుధాకర్. ఇవాళ టాపిక్, రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రిస్టియన్ కమ్యూనిటీలో ఒక తీరని విషాదం నింపింది ఒక పాస్టర్ అనుమానాస్పద మృతి. ఆ పాస్టర్ అనుమానాస్పద మృతిపై ఎన్నో అనుమానాలు క్రైస్తవ లోకంలో అనేక మంది పాస్టర్లు కావచ్చు, క్రిస్టియన్ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బహిరంగంగా చెప్తున్నారు, సోషల్ మీడియా ద్వారా మాట్లాడుతున్నారు. ఒక రకమైనటువంటి ఉద్రిక్త వాతావరణం ఈ క్రిస్టియన్ కమ్యూనిటీలో నెలకొంది ఆ పాస్టర్ మృతి వల్ల. అసలు ఆయన ఎవరు, ఎందుకు ఇంతగా క్రిస్టియన్ కమ్యూనిటీ స్పందిస్తుంది, దాంట్లో ఉన్నటువంటి దాని వెనుక జరిగినటువంటి పరిణామాలు, దాని ముందు పరిణామాలు ఏంటనేది మనం మాట్లాడుకుందాం. ఆ పాస్టర్ ఎవరో కాదు, మీరు ఇప్పటికే మీడియాలో మనం చూస్తుంటాం, పాస్టర్ పగడాల ప్రవీణ్. ఆయన పాస్టర్ అనే కాదు, యాక్చువల్గా ఆయన గురించి చెప్పాలంటే పాస్టర్ మాత్రమే కాదు, ఆయనకు ఒక సొంత చిన్న కంపెనీ ఉంది. ఒక చిన్న కంపెనీ ఆయన రన్ చేస్తున్నారు. దానికి కూడా ఆయన అధిపతి. ఒక యాభై మంది ఉద్యోగులు ఆయన కింద పనిచేస్తారు. అంతేకాకుండా అతనికి ఫ్యామిలీ ఉంది, మదర్ ఉన్నారు, ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. అంతేకాకుండా దాదాపు ఒక పది మందిని అడాప్ట్ చేసుకొని ఆయన చదివిస్తున్నాడని చెప్పి ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒక పిల్లల అనాథ శరణాలయానికి ఆయన ఫండింగ్ కూడా చేస్తుంటాడు. ఇది ఆయన ఒక హిస్టరీ ఒకవైపు. రెండో కోణంలో చూస్తే ఆయన క్రైస్తవ సిద్ధాంతాలు, జీసస్ క్రైస్ట్ గురించి అనేక సంఘాలు వెళ్తూ, అంటే అనేక చర్చెస్ వెళ్తూ ఆయన దాని గురించి ప్రచారం చేస్తుంటారు. అంతేకాకుండా ఇటు హైందవ గ్రంథాల మీద, మరోవైపు ముస్లిం గ్రంథాలపైన కూడా ఆయన రీసెర్చ్ చేసి వాటికి సంబంధించి ఈ డిబేట్స్ కూడా, రిలీజియస్ డిబేట్లు కూడా ఆయన పాల్గొంటూ ఉంటారు. అట్లా ఆయన గత చరిత్ర చూస్తే కల్వరి టీవీ కావచ్చు, రక్షణ టీవీ దాంట్లో ఆయన డిబేటర్గా పని చేసిన చరిత్ర ఉంది. అదేవిధంగా మోడరేటర్గా కూడా అనేక డిబేట్లు కూడా నిర్వహించి రన్ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి వక్త ఒక రకంగా చెప్పుకోవాలంటే. ఈయన అట్లా అన్ని సంఘాలతోటి, క్రైస్తవ కమ్యూనిటీతోటి ఒక మంచి సుపరిచితమైనటువంటి పాస్టర్గా వాళ్ళతో కలిసిపోయినటువంటి వ్యక్తి. అయితే ఆయన అనుమానాస్పద మృతి అనే ఒక్కసారిగా వార్త రావడంతో, ఆయన యాక్సిడెంట్లో చనిపోయారా, హత్య చేయబడిందా అనేటువంటి వార్త ఒక్కసారి సోషల్ మీడియాలో రావడంతో అంతా క్రైస్తవ లోకం ఉలిక్కిపడింది.
ఏదైతే ప్రమాదం జరిగిందో తూర్పుగోదావరి జిల్లాలో, ఆ ప్రమాదం జరిగినటువంటి తీరు మీద అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇప్పటికే ఆయన యొక్క బాడీని ఆ యొక్క రాజమండ్రి హాస్పిటల్లో ఉంచి పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. దాని మీద ఆ జిల్లా ఎస్పీ కూడా మాట్లాడారు. కానీ ఇప్పటి వరకు అసలు అది ఆత్మహత్య లేక యాక్సిడెంట్ జరిగిందా, ఏం జరిగింది అన్న దాని మీద ఎవరికీ స్పష్టత లేదు అని అనుమానాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ వీడియోలో ఏంటంటే అసలు ఆయన అనుమానాలు ఎందుకు ఆయన ఆయన మృతిపై వచ్చాయన్న దానికి ఇప్పటికే నేను ఆయన గత చరిత్ర చెప్పాను. మొదటి పాయింట్గా ఆయన యొక్క గత చరిత్ర చూస్తే ఆయన బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఆయన యొక్క పని చేసే బ్యాక్గ్రౌండ్ మీకు నేను ఇప్పటికే వివరించాను. అయితే ఆయన ఎప్పుడైతే ఈ రిలీజియస్ పరమైనటువంటి డిబేట్స్లో ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో ఈ రిలీజియస్ డిబేట్స్లో ఇటు హైందవ ఆధ్యాత్మికవేత్తలు, మరోవైపు ముస్లిం ఆధ్యాత్మికవేత్తలతో తాను డిబేట్ చేయడం జరిగింది. వాదోపవాదాలు జరిగాయి. క్రైస్తవ్యంలో ఉన్న సిద్ధాంతాలను వివరిస్తూ అటు హై సనాతన ధర్మంలో కావచ్చు, అటు ముస్లింలలో ఉన్నటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి కొన్ని తప్పులు ఎత్తి చూపడం అనేది జరిగింది. ఇది ఈ రెండు వర్గాలలో ఉన్నటువంటి ఆయా రిలీజియస్ పీపుల్లో కొంచెం ఆయన పట్ల వ్యతిరేకత అయితే ఉన్నది మాత్రం వాస్తవం. అంతేకాకుండా సోషల్ మీడియా పరంగా ఆయన యొక్క ఫేస్బుక్లో కావచ్చు, ఆయన ట్విట్టర్ అకౌంట్స్ ఇట్లాంటి వాటిలలో ఆయనను బెదిరిస్తూ అనేక మంది పోస్టులు కూడా పెట్టారు. అంతేకాకుండా ఇటీవల కాలంలోనే ఒక వీడియో కూడా ఆయన పెట్టడం జరిగింది. అది ముస్లిం సమాజానికి సంబంధించి అక్కడ ఉన్న స్త్రీల పరిస్థితి ఏంటి అని చెప్పడం చెప్పడం జరిగింది. దాని మీద తీవ్ర వ్యతిరేకమైనటువంటి పోస్టులు ఆయన మీద వచ్చాయి. కొద్దిమంది ఆయనను భౌతికంగా మేము మిమ్మల్ని ఏదైనా చేస్తామన్న బెదిరింపులు కూడా ఆ పోస్టులు వచ్చాయి. అదేవిధంగా ఇటు ఇటు హైందవ్యంలో ఉన్నటువంటి కొద్దిమంది అభిమానించేటువంటి కొద్దిమంది ఆయన యొక్క మాటలకు వ్యతిరేకిస్తూ కూడా పోస్టులు పెట్టడం జరిగింది. అంటే రెండు వైపుల నుంచి అతనికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అది ఆయన యొక్క ఫేస్బుక్ కావచ్చు, ఆయన సోషల్ మీడియా అకౌంట్స్ ఏవి చూసినా కూడా మనకు అవి కనబడితే ఆయన కూడా తనకు ప్రాణహాని ఉంది, నన్ను ఇట్లా చంపేస్తారని చెప్పి కాల్ చేస్తున్నారు. అంతేకాకుండా తనకు బహిరంగంగా ఫోన్లలో మెసేజ్లు పెడుతున్నారని చెప్పడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ సన్నిహితులతో మాట్లాడితే వాళ్ళ కుటుంబం మీద కూడా దాడి చేస్తాము, కుటుంబాన్ని కూడా మేము ఉంచము అన్నటువంటి ఒక బెదిరింపులు వచ్చాయని చెప్పి ఆయనతో చాలా సన్నిహితంగా ఉన్న వారితో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా చెప్పినటువంటి అంశాలు. అంటే మొత్తం మీద చూస్తే ఆయన గత చరిత్ర మొదటి పాయింట్గా చూస్తే గత చరిత్ర కొంచెం ఆయనకు ఒక ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించిందనడంలో, శత్రువులను పెంచిందనడంలో ఏమాత్రం డౌట్ లేదు. ఇది మొదటి పాయింట్. అంటే మొత్తం ఒక ఏడు కారణాలు ఈ అనుమానాలుగా ఉన్నాయి. ఆ అనుమానాల్లో మొదటిది ఆయన యొక్క పాస్ట్ హిస్టరీ.
ఇక రెండో విషయానికి వస్తే ఆయన ఒంటరిగా ప్రయాణం సాగించడం కూడా ఒక అనుమానంగా మొదలైంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు పాస్టర్గా ఎవరు ఎప్పుడు వెళ్ళినా ఆయనతో పాటు ఆయన అనుచరులు, ఆయనను ఆహ్వానించే వాళ్ళు కావచ్చు, ఆయనతో పాటు ఇక్కడ నుంచి వెళ్ళేవారు కావచ్చు, ఒక బృందంగానే వెళ్తారు. సహజంగా పాస్టర్లు ఒంటరిగా ప్రయాణించే వీలుండదు. కాకపోతే ఆయన హైదరాబాద్ నుంచి వెళ్ళడం, తర్వాత విజయవాడ, విజయవాడ నుంచి వెళ్ళి తూర్పుగోదావరి జిల్లాలో ఆయన ఏదైతే ఆయన అక్కడ కొంత ఆయనకు ప్రాపర్టీ ఉందని, అదేవిధంగా అతనికి సన్నిహితులు, బంధువులు కూడా అక్కడ ఉన్నారని చెప్తున్నారు. అయితే ఆయన అక్కడికి ఒంటరిగా వెళ్ళడం అనేది ఒక రెండవ అనుమానంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకు ఆయన ఒంటరిగా వెళ్ళారు, దీని వెనక ఏంటి? దాంతోపాటు ఆయనకి కార్లు కూడా ఉన్నాయి, కానీ బైక్ మీద వెళ్ళడం ఏంటి అంత దూరం అనేది ఒక రెండో అనుమానంగా క్రైస్తవ సమాజం ప్రశ్నిస్తుంది. ఇప్పటికే చాలా సందర్భాల్లో చాలా మీడియా పరంగా కూడా చాలామంది క్రైస్తవ పాస్టర్లు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి క్రైస్తవ పెద్దలంతా కూడా ఈ ఈ విషయంలో కూడా ఆయన ఒంటరిగా ఎప్పుడు ప్రయాణం చేసి ఉండరు, అది కూడా బైక్ మీద ఆయన చేయరు. అలాంటిది బైక్ మీద ఒంటరిగా ఎందుకు ప్రయాణం చేశారు అనేది ఒక రెండవ అనుమానంగా క్రైస్తవ సమాజం అనుమానపడుతుంది. మూడోది, కొవ్వూరు టోల్ గేట్ వద్ద బండిని ఆయన మెల్లమెల్లగా నడుపుకుంటూ తోసుకుంటూ వెళ్ళడం ఒకటి మనకు సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు విడుదల చేశారు. అందులో ఆయన చాలా మెల్లగా తోసుకుంటూ వెళ్ళడం అనేది చూస్తుంటే కొంచెం ఆయన అంతకుముందు ఏమైనా దాడి జరిగిందా, అంతకుముందే ఆయన ఆయన మీద ఏమైనా అటాక్ జరిగిందా అన్న ప్రశ్నను ఈ క్రిస్టియన్ పాస్టర్స్ లేవదీస్తున్నారు. ఎందుకంటే ఆయన ఒక ముందు లైట్ ఏదైతే మెయిన్ లైట్ ఉందో ఆ లైట్ పనిచేయడం లేదు, సైడ్ లైట్స్ వేసుకుంటూ వస్తున్నాడు తప్ప మెయిన్ లైట్ మాత్రం ఆ బుల్లెట్కి పనిచేయడం లేదు. సో దాని మీద కూడా ఒక అనుమానం ఉంది. అంటే అంతకుముందు ఏమైనా ఆయన మీద అటాక్ జరిగి తప్పించుకొని ఏమైనా వచ్చాడా, ఆ లైట్ పగిలిందా, అందుకని ఆయన ఆ దెబ్బల వల్ల ఏమైనా మెల్లగా తోసుకొని వెళ్తున్నాడా అనే అనుమానం ఉన్నాయి. అయితే రెండవ సీసీ ఫుటేజు ఎస్పీ తన ప్రెస్ మీట్లో చూపించినప్పుడు మాత్రం ఆడ తోసుకుంటూ వచ్చి తొందరగా ఫాస్ట్గానే మూవ్ అయినట్లు మనకు కనబడుతుంది. అయితే మొత్తం మీద చూస్తే ఆ అతనుకున్న హెడ్ లైట్ పనిచేయకపోవడం మీద కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతకుముందు ఏమైనా దాడి జరిగిందా అనేది ఒక మూడో కారణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే నాలుగో కారణంకి వస్తే ప్రమాదం స్థలంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఆయనను చూడగానే అక్కడికి పోలీసులు వెళ్ళగానే ఒక ఏఎస్ఐ నడుచుకుంటూ వెళ్తుంటే ఎవరో ఈ ప్రాంతంలో ఇక్కడ శవం కనబడుతుంది, ఎవరో చనిపోయి ఉన్నారు అని చెప్పి చెప్తే ఆయన ఆ ఏఎస్ఐ అక్కడికి వెళ్ళడం, తర్వాత పోలీస్ అధికారులను పిలిపించడం, వచ్చినప్పుడు ఆ తీసిన ఫోటోల్లో బైక్ ఆయన మీద పడి ఉంది, బైక్ కింద ఆయన ఉన్నాడు, బైక్ ఆయన మీద పడింది. అయితే దీని మీద చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఈ క్రైస్తవ పాస్టర్లు. ఏంటంటే అంత ఫాస్ట్గా వెళ్ళినప్పుడు ఆ విధంగా కిందికి ఆ రోడ్డు దాటి కిందికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బుల్లెట్ ఒకవైపు వెళ్తుంది, మనిషి ఒకవైపు పడిపోవడం జరుగుతుంది తప్ప సరిగ్గా మనిషి పడుకున్నట్లుంటే ఆయన మీద బుల్లెట్ అట్లా పడే అవకాశం లేదు.
బుల్లెట్ సైడ్ అయినా పడాలి, లేదా బుల్లెట్ కన్నా ముందన్నా ఎగిరిపడాలి, అంతే తప్ప బుల్లెట్తో సమాంతరంగా అతని మీద బుల్లెట్ ఉండే అవకాశం లేదు. ఇది ఎవరో ఏదో చేసి ఆ బుల్లెట్ని అతని మీద పెట్టారు, అందుకు అలాంటి సీన్ క్రియేట్ అయి ఉంది అనేది క్రైస్తవ పాస్టర్లు చేస్తున్నటువంటి అనుమానం. అంతేకాదు, ఆయనకు గాయాలు కూడా పెద్దగా శరీర భాగాల మీద అయితే తగిలినట్టు కనిపించట్లేదు. పోస్ట్ మార్టంలో ఇంకా లోపల గాయాలు ఏమైనా ఉన్నాయో మనకు తెలియదు, కానీ సీన్ ఆఫ్ అఫెన్సెస్లో ఆ ఫొటోస్ చూస్తే మాత్రం ఆయన ముఖం మీదనే ఒక గాయం, ఆ పెదాలు దగ్గర, ఈ కంటి దగ్గర తీవ్ర గాయమై రక్తస్రావం అయినట్టు కనబడుతుంది. సో ఇది అంతా చూస్తే ఇది ప్రీ ప్లాన్డ్గా ఏదో చేసి ఆయనను అలా హత్య చేసి దా ఆ బుల్లెట్ని అలా ఉంచారు, ఒక ప్రమాదంగా చిత్రీకరిస్తున్నారు అన్నటువంటి అనుమానం క్రైస్తవ పాస్టర్లు ఎత్తుతున్నారు. ఇది వారు ఎత్తే అనుమానాల్లో నాలుగోది. ఇక ఐదవ అంశానికి వస్తే, అక్కడ ప్రమాదం జరిగిన స్థలంలో బైక్ పడి ఏదైనా తోసుకొని వెళ్తే ఖచ్చితంగా అక్కడ రోడ్డు మీద స్క్రాచెస్ ఉంటాయి, ఆ కింద డిస్టర్బ్డ్గా ఉంటుంది ఆ పడిన చోటు. అటువంటి గీతలు కానీ అటువంటి ప్రమాదం జరిగిన ఆనవాళ్ళు కానీ రోడ్డుపై ఎక్కడా లేదు. ఇది ఎలా సాధ్యం? ఒక వ్యక్తి రోడ్డు దాటిపోతుంటే బైక్ కింద పడి దూ ఏదైనా వెళ్ళాలి, లేకపోతే ఏదైనా ఒక ఆనవాళ్ళు కనబడాలి, కానీ అసలు అక్కడ ఏమీ జరిగినట్లేదు. ఒక మనిషిని బైక్ని తెచ్చిపెట్టినట్లు కనబడుతుంది. ఈ ఆనవాళ్ళు ఏమేమై ఏమయ్యాయి అనేది వాళ్ళు చెప్తున్నటువంటి అనుమానం. ఇంకా ఆరో అనుమానానికి వస్తే, ఆయన మొహం మీద దెబ్బలు, ఇందాక చెప్పుకున్నట్లు మొహం మీద దెబ్బ పడింది. అదేవిధంగా ఆయన టీషర్ట్ మీద ఫుట్ ప్రింట్ ఉంది అని అంటున్నారు. అది ఫుట్ ప్రింటా కాదా అని అనేది పోలీస్ అనాలిసిస్లో, అదేవిధంగా నిపుణులైనటువంటి వారి అనాలిసిస్లో తెలియాల్సి ఉంటుంది. అయితే ఆ ఫుట్ ప్రింట్ ఫుట్ ప్రింట్ అయినా కాదా మరేమైనటువంటి ఇదా. రెండోది, చాలా సందర్భాలు ఆయనకు వచ్చిన బెదిరింపుల్లో మీ నాలుక కోస్తాను, మాట్లాడుతున్నావు కాబట్టి నీ నీ కళ్ళు పీకేస్తామన్నటువంటి విధంగా బెదిరించినటువంటి కాల్స్ వచ్చాయి, పోస్టులు వచ్చాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన సన్నిహితులు కూడా అదే అంటున్నారు. అలాగే ఈ హత్య జరిగి ఉంటే ఇలా జరిగి ఉంటుంది, వాళ్ళు ఏదైతే చెప్పారో అలాగే చేసి ఉన్నారు కాబట్టి ఇది హత్య అన్నటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు Christian pastors and Christian community. ఇది కూడా ఒక ఏడవ కారణం. ఎందుకంటే వాళ్ళు ఏదైతే హెచ్చరించారో, హెచ్చరికలు ఆయనకు వచ్చాయో అలాగే జరి ఆయన యొక్క బాడీలో ఉన్నటువంటి గాయాలు చూస్తుంటే అదే విధంగా కనబడుతుంది. ప్లస్ హెల్మెట్ వెనక మా బ్లడ్ ఉంది, కానీ హెల్మెట్ మాత్రం ఏమీ కాలేదు. ఇదంతా చూస్తుంటే ముందే ప్రీ ప్లాన్డ్గా జ ఒక మర్డర్ చేసి అక్కడ ఉంచారు అనేది క్రైస్తవ సమాజం నుంచి వస్తున్నటువంటి అనుమానం ఆరోది. ఇక ఏడవ అనుమానం ముఖ్యమైనది ఏంటంటే, అక్కడ కొన్ని ఒక కర్ర పేళ్ళు లాంటివి ఒక రెండు మూడు కనబడ్డాయి. ఒకటి పెద్దదిగా ఉంది, ఒకటి చిన్నదిగా ఉంది. వాటి మీద రక్తపు మరకలు ఉన్నాయి.
దాంతో అక్కడ ఏమైనా దాడి జరిగిందా, దాంతో ఏమైనా కొట్టారా, అందుకే వాటి మీద రక్తం ఎలా పడింది, అవి రీసెంట్గా ఆ ఘటనా స్థలంలో ఉన్నవి రీసెంట్గా జరిగినటువంటి ప్రమాదానికి సూచికలు, లేకపోతే పాతేవా, లేకపోతే ఆ రక్తపు మరకలు ఎవరివి, అసలు ఆ కర్ర అక్కడ ఎందుకుంది, దాని పక్కన ఇంకొక చిట్లిపోయినటువంటి కర్ర పేడు ఊడిపడడం, దాని మీద కూడా రక్తం మరకలు ఉండడం, ఇవన్నీ చూస్తుంటే ఇక్కడ ఏదో దాడి జరిగింది, అందుకే అతను ఆ డౌన్లోకి వెళ్ళి రోడ్డు దాటి డౌన్లోకి వెళ్ళి పడడం జరిగింది, ముఖం మీదనే కొట్టడం ద్వారా ఈ ఈ పరిస్థితి ఏర్పడింది, దానికి ఆనవాళ్ళు ఈ కర్రలే అని చెప్పి అక్కడికి వెళ్ళినటువంటి క్రిస్టియన్ పాస్టర్లు కావచ్చు, క్రైస్తవులంతా కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడు ప్రధాన కారణాలు అది అనుమానాస్పదమైనటువంటి మృతిగా పాస్టర్ పగడాల ప్రవీణ్ యొక్క మృతిని నిర్ధారిస్తున్నారు. అయితే ఇవన్నీ అనుమానాలు. ఈ అనుమానాల కారణంగా ఆయన గత చరిత్ర తీసుకోవచ్చు, ఆయన ఒంటరిగా ప్రయాణం చేయడం కావచ్చు, అదేవిధంగా ఆ యొక్క కొవ్వూరు దగ్గర ఉన్నటువంటి టోల్గేట్ వద్ద బండిని తోసుకుంటూ వెళ్ళడం, హెడ్లైట్ పనిచేయకపోవడం, ప్రమాదం జరిగిన తీరు, ఆయన బైక్ ఆయన మీద పడడం, అదేవిధంగా మొహం మీద దెబ్బలు, టీ షర్ట్ మీద ఒక ఫిట్ ఫుట్ ప్రింట్, అక్కడ రక్తంతో మరకలతో ఉన్నటువంటి ఒక కర్ర, దానికి దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు అక్కడ కనబడుతున్నాయి ఆ ప్రమాదం జరిగిన స్థలంలో. ఇవి క్రిస్టియన్స్ చాలామంది ఇది హత్యే, ఖచ్చితంగా మర్డర్ చేశారు. సో ఈ పరిణామాలను జరగడానికి ఆయన మీద ఇప్పటికే ఒక థ్రెట్ వారెంట్ అనేది సోషల్ మీడియాలో అనేక మంది ఆయనకు శత్రువులుగా మారి ఆయన బెదిరిస్తున్నారు, ఆయన కుటుంబాన్ని హెచ్చరించారు. కాబట్టి ఇది జరిగి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు వ్యక్తించారు. మొత్తంగా ఈ ఏడు అనుమానాల కారణంగా పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిని హత్యగా క్రైస్తవ సమాజం భావిస్తుంది. అయితే అనుమానాలు ఎన్ని ఉన్నా వాస్తవాలు అనేవి పోలీస్ తీసుకునేటువంటి ఇన్వెస్టిగేషన్లో, అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ కావచ్చు, అదేవిధంగా అనేకమైన సీసీటీవీ ఫుటేజ్, ఆయన హైదరాబాద్ నుంచి ఎలా వచ్చారు, ఎక్కడ ఆయన బైక్లో మారారు, హైదరాబాద్ నుంచి బైక్ మీద వచ్చారా, లేదా ఆయనను ఎవరైనా ఫాలో అవుతూ ఈ ప్రమాదం జరిగినటువంటి స్థలం దాకా వచ్చారా, లేదా విజయవాడ నుంచి కొవ్వూరు వరకు అయితే కొవ్వూరు దగ్గర నుంచి ప్రమాదం జరిగిన ప్రాంతం వరకు ఏ ఏ వెహికల్స్ వెళ్ళాయి, ఆ ప్రమాదం జరిగినప్పుడు పోలీసులు చూపిస్తున్న సీసీటీవీలో ఎన్ని వాహనాలు పాస్ అయ్యాయి, ఆ వాహనాలు ఎక్కడివి, దానికి సంబంధించిన ఓనర్లు ఎవరు, వాటి నెంబర్లు ఏంటి, వాటికి ఏమైనా యాక్సిడెంట్ ఆయనను గుద్దుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా, అట్లా జరిగి ఉంటే ఆ వాహనాలకు వారు వాడినటువంటి కారు కావచ్చు, ఒక లారీ కావచ్చు, ఇట్లాంటి ట్రక్ వెళ్తున్నట్టు కనబడుతున్నాయి మనకు, వాటికి ఏమైనా యాక్సిడెంట్ రాసుకొని పోవడం ద్వారా ఏమైనా డెంట్ పోవడం కానీ ఏదైనా అట్లాంటిది ఉందా, అందులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల యొక్క బ్యాక్గ్రౌండ్ చరిత్ర ఏంటి, ఇట్లా మొత్తం పోలీసు వాళ్ళు అన్నీ తీసుకొని పరిశీలిస్తే తప్ప పాస్టర్ పగడాల ప్రవీణ్ పై జరిగింది హత్యనా లేక ప్రమాదమా అనేది మనకు తెలుస్తుంది. ఈ ఏడు అనుమానాలతో ఇప్పుడు ఆయనను ప్రస్తుతానికైతే క్రైస్తవ సమాజం ఆయనని ఇది హత్య అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇవాళ topic. Thank you thank you very much. చూస్తున్నారండి ABP దేశం. మరిన్ని వార్తలు, విశ్లేషణలు, వాస్తవాలతో మీ ముందుకు వస్తుంది ABP Desam. Thank you.